Hi everyone, welcome to my channel Trivnandu official. So part వన్లో మనం పాపికొండల విశేషాలు తెలుసుకుందాం కదండి. సో ఈ పార్ట్ టూలో కూడా ఇంకొన్ని విశేషాలు మీకు చెప్దాము. So let's start the video. So boat start అయ్యే ముందు మనకి పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది కదండి. సో పోలవరం ప్రాజెక్ట్ అనేది మనకు కనిపిస్తుందండి. ఈ ప్రాజెక్ట్ గోదావరి, కృష్ణా నదులను అనుసంధిస్తూ ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో ఉన్న బహుళార్థ సాధక నీటిపారుదల పథకం అండి. విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో మెట్ట ప్రాంతాలకు సాగునీటి అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మొదట్లో రామపాద సాగర్గా పిలువబడిన ఈ పథకాన్ని ప్రస్తుతం పోలవరం సాగునీటి ప్రాజెక్ట్ అని పేరుతో పిలుస్తున్నారండి. సో పోలవరం జలాశయం ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలోకి కూడా విస్తరించి ఉంటుంది. ఈ పథకం పూర్తయిన తర్వాత విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల సాగునీటి అవసరాలకే కాక విశాఖ మహానగరం తాగునీటి అవసరాలు, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న తీర తీర ప్రాంత పరిశ్రమల పారిశ్రామిక అవసరాలకు తీరుస్తుందని అంచనా వేశారు. అంతేకాకుండా విద్యుత్ ఉత్పత్తి, జల రవాణాలో ఇబ్బందులు అధిగమించడానికి కూడా, చేపల పెంపకానికి కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ పథకంలో భాగంగా ఎనభై టీఎంసీల గోదావరి నీళ్ళని కృష్ణానదిలోకి మళ్ళిస్తారు. పోలవరం పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతో పట్టిసీమ, పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అంటే లిఫ్ట్ ఇరిగేషన్ చేపట్టింది. పట్టిసీమ ఎత్తిపోతల పథకం పోలవరం మండలంలోని పట్టిసం వద్ద పోలవరం కుడి కాలువకు నీరు తరలించడానికి నిర్మించారు. సో ఇదండి పోలవరం గురించి. ఇంకా పోలవరం ప్రాజెక్ట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఇంకో వీడియో చేస్తాను సపరేట్గా, అందులో చెప్పుకుందాం. ఇంకా నెక్స్ట్ అయితే అది పోలవరం చూపించిన తర్వాత ఇంకా ఇంకా టూ టు త్రీ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిన తర్వాత మనకి కొల్లూరు అనే డెస్టినేషన్ వస్తుందండి. అక్కడైతే మనకి నైట్ స్టే చేయడానికి కానీ, ఒక టూ డేస్ ఉండడానికి, మనం అక్కడ వాతావరణంకి అక్కడ ఉండడానికి చాలా బాగుంటుందండి. అక్కడ మనము చిన్న చిన్న టెంట్స్ వేసుకొని కూడా ఉండొచ్చు. సో అక్కడ బాగుంటుంది. నెక్స్ట్ పూడిపల్లి గ్రామం అని ఒకటి వస్తుందండి. సో అక్కడ మనకి సినిమా సినిమాలు కూడా తీశారంట. సో త్రిశూలం, బంగారు బుల్లోడు ఇలాంటి సినిమాలన్నీ అక్కడే జరిగాయండి. సో అక్కడ లొకేషన్స్ కూడా మనకు గైడ్స్ గైడ్ చెప్తారండి. సో ఆ లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడడానికి. ఇప్పుడైతే అక్కడ ఎవరు లేరండి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత అందరినీ పంపించేశారు. వాళ్ళకి వేరే దగ్గర ఇచ్చారండి ప్లేసెస్. సో అక్కడికి వెళ్ళారు. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే దేవీపట్నం అనే విలేజ్ వస్తుందండి. సో దేవీపట్నం అంటే తెలుసు కదా, పోలీస్ స్టేషన్ ఉంటుంది. అక్కడ మన ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారు ముట్టడించిన పోలీస్ స్టేషన్ అండి అది. సో అది కూడా మనకి అక్కడ చూపిస్తారు. నెక్స్ట్ తూటిగుంట అనే ఒక విలేజ్ వస్తుందండి. ఆ విలేజ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అక్కడ చాలా లోతైన స్పాట్ ఉంటుందండి. మనకి ఇప్పుడు మనం వెళ్తుందంతా ఒక లోతు అయితే అది ఇంకా చా టూ ఫిఫ్టీ, మనం వెళ్ళేది ఒక one fifty to one ఫి వన్ సిక్స్టీ అలా లోతు ఉంటుంది. కానీ మనం ఆ తూటిగుంట అనే విలేజ్ దగ్గరకు వెళ్తే అక్కడ చాలా లోతైన స్పాట్ ఉందండి. మనం నార్మల్గా two hundred to two fifty feets water మీద ట్రావెల్ చేస్తున్నాం. పర్టికులర్గా ఆ ప్లేస్లో మాత్రం త్రీ ఫిఫ్టీ ఫీట్స్ లోతు ఉంటుందంట. సో నెక్స్ట్ అక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు ఒక ఎలా అంటే సుడిగుండంలా తిరుగుతాయంట. అక్కడ వాటర్ కూడా కలర్ అనేది చేంజ్ అవుతుందంట ఆ టైంలో. సో అదొక్క ప్లేస్లోనే చాలా లోతుగా ఉంటుంది. మనకు అది ఆ ప్లేస్ కూడా చూపిస్తారు. మనం దాని మీద ట్రా మనం దాని మీద ట్రావెల్ చేస్తాము. ఆ ప్లేస్ కూడా చూపిస్తారు, చాలా లోతుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే వర్షాలు పడినా, వరదలు వచ్చినా, నెక్స్ట్ వాతావరణం ఎలా చేంజ్ అయినా కూడా సే ఆ స్పాట్లో మాత్రమే సుడిగుండాల్లా తిరుగుతుందంటండి. చాలా డేంజరస్ స్పాట్ అని చెప్పారు. సో నెక్స్ట్ అక్కడ నుంచి ఇంకా వెళ్తే నెక్స్ట్ ఇంకా చాలా స్పాట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కొరటూరు జలపాతాలు అని వస్తుంది. సో కొరటూరు జల జలపాతాలు పాపికొండల అడవుల్లో లోతుగా ఉన్నాయి మరియు పచ్చదనం మధ్య ఉప్పొంగుతున్న జలపాతాలు అద్భుతమైన దృశ్యాలు మనకు అందిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే కడియం నర్సరీలు. కడియం నర్సరీలు మామిడి మరియు గులాబీలతో సహా అధిక నాణ్యత గల మొక్కల ఉత్పత్తికి ప్రసిద్ధి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయండి. Next Papi hills view point. ఈ వ్యూ పాయింట్ నుండి గోదావరి నది మరియు చుట్టుపక్కల కొండ ప్రాంతాలు అద్భు అద్భుతమైన దృశ్యాలనే మనకి ఈ వ్యూ పాయింట్లో కనిపిస్తాయండి. నెక్స్ట్ మనకు విచిత్రమైన కొండల్లా కనిపిస్తాయండి. అదేంటంటే పాతాళ రాక్షసుడు, పాపికొండల రాక్షసుడు అని అంటారంటండి. సో అదేంటంటే మూడు మూడు కొండలు కలిపి ఒక మనిషి ఆకారంలో ఉంటుంది. అవి అవి చూస్తే సేమ్ మన మనిషి ఎలా పడుకుని పడుకుంటాడో అలానే పడుకొని ఉంటుంది. అంత బాగుంటుంది ఆ వ్యూ పాయింట్ చూడ్డానికి కూడా. సో ఇదంతా అయిపోయినాక నెక్స్ట్ లాస్ట్ గండిపోచమ్మ టెంపుల్ అండి. అదే మన లాస్ట్ డెస్టినేషన్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ డ్రాపింగ్ పాయింట్ అక్కడ డ్రాప్ చేస్తారు. చేసిన తర్వాత మన ఆ గుడిలోకి వెళ్ళేవారు వెళ్ళేసి వెళ్ళొస్తారు. నెక్స్ట్ అక్కడ జలపాతాలు ఉంటాయండి, అక్కడికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ అక్కడ కొన్ని టూ కొన్ని కొనుక్కోవడానికి మన గిరిజనులు ఉంటారు కదండి. సో గిరిజనులు కొన్ని కొన్ని వాళ్ళ చేతితోనే చేసిన కొన్ని వస్తువులు ఉంటాయండి. అవి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. సో కుండలు, చెక్క బొమ్మలు, వెదురుతో చేసిన కొన్ని కొన్ని వస్తువులు, ఇల్లులు, నెక్స్ట్ బోట్లు చాలా ఉన్నాయండి. మేము మేము రెండు చెట్లు తీ రెండు చెట్లలాగా తీసుకున్నామండి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది, కానీ చాలా బాగుందండి. వాళ్ళు అన్ని చేతితోనే వెదురుతో చేశారు, అన్ని చేతితోనే చాలా బాగున్నాయి. నెక్స్ట్ సో ఈ ప్లేసెస్లోనే చాలా సినిమాలు అనేవి తీశారండి. సీతారామయ్య గారి మనవరాలు, అంజీ గోదావరి, గోపి గోపిక గోదావరి ఈ సినిమాలు చాలా తీశారండి. నెక్స్ట్ ఆ గుడి దగ్గర డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ మనకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం ఇస్తారండి. గుడి గుడికి వెళ్ళాల్సిన గుడికి వెళ్తారు. నెక్స్ట్ అక్కడ అవి వాటర్ ఫాల్స్లో కొంతమంది ఎంజాయ్ చేస్తారండి. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత మనకి లంచ్ బ్రేక్ వస్తుంది. సో లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. మనకి లంచ్లో వంకాయ వంకాయ బంగాళదుంప, పప్పు, పెరుగు, నెక్స్ట్ అప్పడాలు, చారు ఇవన్నీ కూడా పెట్టారండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ అక్కడ నుంచి మనకి మన జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ మన పికప్ పాయింట్ దగ్గరికి, అదే పోచమ్మ టెంపుల్ అండి. సో సో అలా లంచ్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మన ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అవుతుందండి. సో మనకి గైడ్ చేస్తున్నారు కదా, వాళ్ళే మనకి చాలా బాగా ఎంటర్టైన్ చేస్తారండి. ఎక్కడ కూడా బోర్ కొట్టిన సిచ్యువేషన్ లేదు. ఒకవైపు అందమైన గోదావరి, కొండలు, నెక్స్ట్ చాలా మెలోడీ సాంగ్స్తో, సో డ్యాన్స్ ఒక పక్క ఫన్ చాలా బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీకి వర్త్ అని చెప్పొచ్చండి. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. నెక్స్ట్ వీళ్ళు కూడా చెప్పాను కదండి, మన జెమినీ టీవీలో జా డ్యాన్స్ షోలో వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో వీళ్ళని చూసి వాళ్ళు అందులో చూసి బోట్లో కూడా తీసుకున్నారంట. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి శాలరీ అనేది ఉండదంటండి. ఈ బోట్లో మనం ఎంటర్టైన్ చేస్తారు కదా, సో మనకి ఎంత తోస్తే ఎంత మనకి ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వచ్చు, వాళ్ళు తీసుకుంటారు. సో ఇవే వాళ్ళకి శాలరీ అండి. చాలా మంచి డాన్సర్స్ కూడా. సో ఈవెంట్స్ కూడా చేస్తామని చెప్పారు. మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇవి కూడా వీళ్ళకి ఈ ఫెస్టివ్ సీజన్లో లేదా ఏదైనా హాలిడేస్ ఉంటేనే ఈ బోట్ అనేది రన్ అవుతుంది. అండ్ సో మిగతా రోజుల్లో వీళ్ళు ఈవెంట్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. ఎంటర్ ఎంటర్టైన్మెంట్ మాత్రం మామూలుగా ఇవ్వరండి, అంత బాగుంటుంది. ఎంటర్టైన్ చేస్తూనే మనకు అక్కడ ఉన్న లొకేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. గోదావరి పాపికొండల మధ్యలో మనము చల్లటి గాలి, మంచి సాంగ్స్, నిజంగా ఒక్కసారైనా మనం ఇది ఎక్స్పీరియన్స్ చేయాలండి. చాలా బాగుంటుంది. చిన్న పిల్లల్ని, పెద్ద పెద్దవాళ్ళని, వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ డ్యాన్సెస్ డ్యాన్స్లు అండ్ ఫన్, చిన్న చిన్న గేమ్స్. సో ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా డ్యాన్స్ వేశారండి. వాళ్ళు కూడా చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. అంత బాగా అంత బాగా ఎంటర్టైన్ చేశారండి అందరినీ కూడా.
సో వీళ్ళు డ్యాన్స్ స్టెప్స్ మనకి చూపిస్తూ మనల్ని వాళ్ళు వేయమంటున్నారు. సో అలా చాలా అందరినండి, ప్రతి ఒక్కరు ఏజ్కు తగ్గట్టు వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సిన ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి ఇచ్చారండి. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు.
నెక్స్ట్ ఇటలీ నుంచి వచ్చారు.
వచ్చారు కదండి టూరిస్టులు. సో వాళ్ళ వాళ్ళతో కూడా మన తెలుగులో మాట్లాడించారు, తెలుగులో సాంగ్స్ కూడా పా పాడించారండి. వాళ్ళు కూడా చాలా బాగా పాడారు. నెక్స్ట్ వాళ్ళతో కూడా చిన్న చిన్న స్టెప్స్ కానీ అవి కానీ వేయించారు. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ బోట్లోనే ఒక మన
సెలెక్ట్ అయింది. అలాగే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ రోజున మేము ఏదో టిప్స్ ఇస్తాము, మీరేదో టిప్స్ ఇస్తారు. నేను ఒక చిన్న కళాకారుణ్ణి, అందులో విజయశాంతి బాబాయిగా వేశాను, నేనే కో ప్రొడ్యూసర్ని. మరో సంధ్యారాగం నేను డైరెక్ట్ చేయబోతున్నాను. మీ ఇద్దరికీ ఒక అవకాశం ఇవ్వాలని.
ఇది పరిచయం అయ్యారండి. ఆయన మనకి ప ఓల్డ్ పడమటి సంధ్యారాగం అనే మూవీ ఉంది కదండి. సో ఆ మూవీకి ప్రొడ్యూసర్గా ఉన్నారంట. సో ఆయన ఈ బోట్ ఈ బోట్లో ట్రావెల్ చేశారు. ఆయన ఎక్స్పీరియన్స్ కానీ ఆయన గురించి ఆయనే చెప్పారు, చాలా బాగా చెప్పారండి. సో ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ సెకండ్ పార్ట్ తీయడానికని ఆయన ఇవి ప్లేసెస్ చూసుకోవడానికని వచ్చారంట. ఆయన కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేశారండి. ఇంకా మన డ్రాపింగ్ పాయింట్ వస్తుంది అని ఒక ఫైవ్ మినిట్స్ ముందు అందరూ యూత్, బోట్లో ఉన్న యూత్ మొత్తం డ్యాన్స్లు వేశారండి. చాలా బాగా లాస్ట్కి చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. అందరూ బోట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా బాగా మాట్లాడారు. అందరం బాగా పరిచయం అయ్యామండి. సో చాలా బాగా అయ్యింది. ఆ వన్ డే ట్రిప్ కూడా చాలా మెమొరబుల్గా ఉండిపోయింది. సో అలా బోట్ దిగి అక్కడ పోచమ్మ గుడి దగ్గర మళ్ళీ బోట్ దిగి మళ్ళీ టూరిజం వాళ్ళే మనకి బస్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళే మేము ఇక రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గర దిగిపోయామండి. సో ఇదండి వీడియో. మీకు ఈ రెండు పార్ట్లు నచ్చాయని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో. సో మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. So please share and subscribe our channel. Thank you అండి. Thank you. Have a nice day. Bye.